అందరికీ నమస్కారం. అప్పుడే ఈ వరద నాలుగైదు రోజుల నుంచి యానం కొన్ని కొన్ని లోటస్ ప్రాంతాలన్నీ కూడా ముందంత పెద్ద వరద కాకపోయినా ఎంతో పీడబ్ల్యూ డిపార్ట్మెంట్ కానీ మన యానం ఆఫీషియల్స్ అందరూ కూడా కష్టపడి వరద కొంతవరకు వచ్చిన దాన్ని చాలా వాళ్ళ కష్టంతో కానీ మోటార్స్తో కానీ అన్నీ కూడా నీరు తోడి ఏ ఇబ్బంది కూడా లేకుండా ప్రజలకి పూర్తిగా అందుబాటులోనే ఉన్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా ఎలాంటి వరద వచ్చినా కూడా మన రెండు వేల ఇరవై రెండులో అతిపెద్ద వరద వచ్చింది, దానికి సైతం కూడా మనం ఎదుర్కొనే విధంగా మన అందరూ కూడా రెడీగానే ఉన్నాం. ప్రజలందరూ కూడా చాలా సురక్షితంగా అప్రమత్తంగా ఉండండి. ఎందుకంటే గోదావరి రోజు రోజుకి పెరుగుతూనే ఉంది. ఇప్పుడు యాభై మూడు అడుగు అడుగుల వరకు చేరిందని చెప్పి థర్డ్ వార్నింగ్ ఇచ్చున్నారు. అలా ఒక రోజు ముందు తగ్గుతుంది, ఒక రోజు పెరుగుతుంది. ఎందుకంటే పైన భారీగా వర్షాలు ఉన్నాయి కాబట్టి ప్రజలందరూ కూడా లోటస్ ప్రాంతాల్లో మత్స్యకారులు కానీ అందరూ కూడా వేటలకు వెళ్లకుండా వారికి ఏమేమి గవర్నమెంట్ నుంచి వారికి ఏమేమి అంద అందాలో కూడా అది కూడా చర్చించడం జరిగింది. మీటింగ్ లో అన్ని రకాలుగా కూడా హెల్త్ సమస్యలు కానీ, రేపొద్దున్న వారికి ఏమన్నా ఎంత వరదల్లో వచ్చినా వాళ్ళకి ఏ రకమైన సదుపాయాలు అందించాలో మంచినీళ్ళ దగ్గర నుంచి భోజనాల వరకు కూడా అన్ని కూడా మాట్లాడడం జరిగింది. కాబట్టి ప్రజలు ఏం ఆందోళన పడాల్సిన పని లేదు. ఒకటేంటి అంటే ఇన్ని సంవత్సరాలు ఎప్పుడూ కూడా ఈ మాత్రం వరద కూడా మనకి మునిగిపోయేది. ఈరోజు పీడబ్ల్యూఆర్ కానీ, డిపార్ట్మెంట్ కానీ, ఆర్ఏ గారు కానీ, మున్సిపల్ కమిషనర్ గారు కానీ ప్రతి ఒక్కరూ కూడా ఇదే పని మీద వాళ్ళు నిరంతరం పోరాడుతున్నారు. కాబట్టి ఏ ఇబ్బంది ఉండదు. మాక్సిమం ప్రజలందరూ కూడా సురక్షితంగానే ఉంటారు. మీరు ఒకవేళ ఎంతకంటే పెద్ద వరద వచ్చినప్పటికీ కూడా తక్షణంగా గవర్నమెంట్కి మీరందరూ కూడా సహకరించి అక్కడి నుంచి కొంతమంది ఎక్కడికక్కడే మా ఇల్లు ఉన్నాయి, మా ఇక్కడ ఉన్నాయని చెప్పి బయటకు రావట్లేదు. అటువంటి పరిస్థితి వచ్చేటప్పటికి మాత్రం దయచేసి, ఎందుకు ముందే చెప్తున్నాం అంటే రావదు, దేవుడి దేవుళ్ళు అందరూ కూడా బాగానే ఉంటారు కాబట్టి, కానీ వస్తే మాత్రం దయచేసి సహకరిస్తే అందరికీ కూడా ఏ ఇబ్బంది లేకుండా కూడా ప్రభుత్వం అన్ని రకాల సహకారం కూడా అందిస్తుంది. అదేవిధంగా ఫార్మర్స్ అందరికీ కూడా, రైతులకి ఇప్పుడే ఎస్సీ సొసైటీ భూముల దర్యాప్తులో కూడా మొత్తం నీరంతా మునిగిపోయి ఉంది. అలాగే కొన్ని కొన్ని చోట్ల పరంపేట అన్ని చోట్ల కూడా చాలా ఇబ్బంది వచ్చింది. వీటన్నిటికీ కూడా మోటార్స్ పెట్టి తోడడం జరుగుతుంది. రేపు పొద్దున్న ఇంకా రైతులకి ఏదైనా ఈ వరదల వల్ల కానీ వర్షాల వల్ల కానీ ఏదైనా ఇబ్బంది ఉన్నా కూడా వాళ్ళకి ఇన్సూరెన్స్ రూపంలో కానీ వాళ్ళకి అప్లై చేసుకున్న దాన్ని బట్టి పూర్తిగా కూడా అందుతుంది. కాబట్టి ఎవరు కూడా కంగారు పడద్దు. ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండి ఈ మీటింగ్ ముఖ్య సారాంశం కూడా ఈ వరదల గురించే కాబట్టి అందరూ కూడా ప్రజలందరూ రాజకీయాలు అన్ని పక్కన పెట్టి ఒక అవా ఇటువంటి ఇబ్బందులు వచ్చినప్పుడు అందరూ కూడా ఒకరినొకరు సహకరించుకుంటూ ఇరవై రెండు ఎలా అయితే